హాయ్ అండి, ఈరోజైతే నేను ఒక కొత్త ట్రైపాడ్ తీసుకున్నా. అయితే పాత ట్రైపాడ్ కొంచెం పాడైపోయింది, అందుకోసం అని చెప్పి కొత్త ట్రైపాడ్ తీసుకున్నా.
సంబంధం
ఒకసారి ఈ డిజిటెక్ వాళ్ళదని చెప్పేసి నేను ఇది తీసుకున్నా. ఇదేం ప్రమోషన్ వీడియో కాదు, ఎందుకంటే నేను ట్రైపాడ్లకు పెట్టినన్ని పైసలంత మంది కూడా నాకు సబ్స్క్రైబర్స్ లేరు, లైక్స్ లేవు.
మనకి ఇంటి దగ్గర వాళ్ళ దగ్గర నుంచి దగ్గర దూరం వాళ్ళ దగ్గర ఎట్లుంటారా
కానీ ట్రైపాడ్స్ మాత్రం కొంటున్నా. ఈ కుకింగ్ వీడియోస్కి బాగా యూజ్ అవుతుంది అంటే దీన్ని తీసుకున్నా. చూడండి,
అయితే.
ఐటమ్ మాత్రం బాగుంది. దీనికి బ్యాగ్ ఇచ్చిర్రు. ఓకే, అంటే ఇది క్యారీ చేయడానికి అన్నట్టు, జస్ట్ ఇట్లా. ఓకే, క్యారీ చేయడానికి బ్యాగ్ వచ్చింది. ఆల్ రైట్, ఓకే, ఇంకా ఏం ఏం లేదు, పక్కన పెట్టేద్దాం. క్వాలిటీ మాత్రం బాగుంది. ఓకే చూడండి, ఇదేమో ఫోన్ మనం పెట్టుకోవడానికి ఒకటి అడాప్టర్ ఇచ్చారు. ఓకే, ఫ్లెక్సిబుల్గా ఉంది హ్యాండిల్. అంటే మన వీడియో, ఇప్పుడు నేను కుకింగ్ వీడియోస్ చేస్తా కదా, కుకింగ్ వీడియోస్ చేసేటప్పుడు నాకు యాంగిల్స్ కోసం కొంచెం ఇబ్బంది అవుతుండే పాత ట్రైపాడ్ తోటి. ఓకే, ఇది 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 చూడండి, ఇది ఇది చూడండి, జస్ట్ ఈజీగా ఉంది కదా. మనం ఇట్లా జస్ట్ రిప్ చేస్తేనే వెళ్ళిపోతుంది. మనకి ఎంత హైట్ కావాలంటే. ఓకే, చూద్దాం తర్వాత ఇది ఎంత హైట్ వస్తుందో. ఇప్పుడైతే మనం ఫోన్ హ్యాండిల్ ఫిక్స్ చేసుకుందాము. ఓకే, దీన్ని ఈజీగా ఫిక్స్ అయిపోయింది, పెద్ద కష్టపడాల్సిన అవసరం. ఇక్కడ మెత్తగా ఫోమ్ కూడా ఉంది, మనకు ఫోన్ డ్యామేజ్ కాకుండా చాలా స్మూత్గా ఉంది చూడండి, మంచిగా ఉంది పక్కకు కూడా, అంటే ఫోన్కు డ్యామేజ్ కాకుండా. ఓకే,
ఊహలు పెడుతుంది వైరింగ్.
దీన్ని ఓపెన్ చేసుకున్నాం అనుకోండి, ఇట్లా లేస్తుంది ఇది.
మన వైరింగ్ చేస్తే మన కాలిపోతుంది, వైరింగ్ మొత్తం కాలిపోతుంది.
ఓకే, దీన్ని మళ్ళీ మనం టైట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫోన్ ఉంది కదా, ఫోన్ హోల్డర్ని మనము జస్ట్
అదే వైరింగ్ అదే అదే మన వైరింగ్ సర్టిఫికేట్ ఆ పిల్లగాడు వైరింగ్ కొట్టడానికి ఆ సర్టిఫికేట్ ఇట్లా వారేసి లోపల కనెక్షన్ కాలేదు, లోపల నుంచి వైరింగ్ చేసుకున్న వాళ్ళు రైతు దగ్గర నుంచి
ఓకే, ఫిక్స్ అయిపోయింది చూసారా, ఈజీగా వచ్చేస్తుంది.
ఎందుకంటే భయపడదు.
ఇప్పుడు మనం కిందికి మీదికి ఎట్లా అంటే అట్లా దీన్ని యూజ్ చేసుకోవచ్చు.
వచ్చి మా వాళ్ళ వాళ్ళు.